రేయ్, ఆ అమ్మాయి జీనాతో నీకేమైనా గొడవైందా?
నేను చెప్పానా గొడవైందని? అత్తయ్య చేసినా కానీ నువ్వు ఫోన్ టచ్ చేయకు. లేచాక చెప్పలేవా?
కొంచెం నోరు తగ్గించుకో, పక్కన వాళ్ళకి వినపడుతుంది.
వినబడితే ఏంటి? నీ వల్ల చిన్నప్పుడే అమ్మని కోల్పోయింది చాలు, ఇంకేమొద్దు. ఇంకోసారి నా విషయాలు పట్టించుకుంటే అస్సలు బాగోదు చెప్తున్నా.
నీ విషయాలేంట్రా, ఏం మాట్లాడుతున్నావు?
నాకు తెలియదు మరి నువ్వు చెప్పే ఎలా మాట్లాడాలో. నీ వల్ల నాకు కొంచెం కూడా ఫ్రీడమ్ లేదు ఇంట్లో. నా చిన్నప్పటి నుంచి నువ్వు అది చేయొద్దు ఇది చేయొద్దు అని చెప్పి నువ్వేం చేశావు? నన్ను ఒంటరివాణ్ణి చేశావు. అమ్మ చనిపోయింది నీ వల్లే.
ఏంట్రా, చిన్నప్పటి నుంచి నీకేమైనా తక్కువ చేశానా? మీ అమ్మ చనిపోయిన తర్వాత నేను అన్నీ వదిలేశా.
ఇప్పుడు నీ ఎక్స్ప్లెనేషన్స్ ఏం అవసరం లేదు. అమ్మే ఉంటే ఈ వల్ల నా లైఫ్ ఇంత నీచంగా అయ్యేదే కాదు. నేను పోతున్నా. నీ కడుపున పుట్టడం నా కర్మ. హలో
హలో మనోజ్, నేను ప్రశాంత్ని. ఎక్కడున్నావు ఇప్పుడు?
అరే బండి తీరా వెళ్దాం.
ఎక్కడికి?
జీనాకు పెళ్లి చూపులంట.
అవునా,
తీరా
వెళ్దాం పద. రే మనల్ని రెడీ చేయరా. దేవుడా, ఏం గొడవలు అవ్వకుండా చూడు.
అదండి బావగారు. ఇంకేంటి రాహుల్, అంతా ఓకే కదా?
జీనా ఎక్కడా?
లోపలే ఉంది. జీనా, మనోజ్ వచ్చాడు. మనోజ్ అని జీనా వాళ్ళ ఫ్రెండ్ బావగారు.
హలో తాతగారు, ఎలా ఉన్నారు? తిన్నారా?
మూడు నెలలయింది, నాకేం చెప్పలేదే.
జీనా ఆంటీ, జీనా ఎక్కడా?
లోపలే ఉంది. జీనా, జీనా.
ఏం జరుగుతుంది ఇక్కడ?
ఒకసారి మనం బయటకు వెళ్ళి మాట్లాడుకుందాం.
మాట్లాడుకోవడాలు ఇప్పుడేం లేవు. ప్రశాంత్ నాకు ఫోన్ చేశాడు నీకు పెళ్లి చూపులని.
It's time to go.
నేను బిజీగా ఉన్నానని చెప్పాను కదా, ఎందుకు ఇంటికొచ్చి డిస్టర్బ్ చేస్తున్నావు?
నా ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేయట్లే? అసలు నేనేం తప్పు చేశా?
చిన్న రాయేలే, మొహం కడుక్కో వెళ్ళిపోతది.
ఈరోజు నువ్వు ఆన్సర్ చెప్పకుండా నేను పోను.
నీకన్నీ తర్వాత నేను కాల్ చేసి చెప్తా, ఇక్కడి నుంచి వెళ్ళు.
ఏంటమ్మా ప్రాబ్లమా? చుట్టాలు వచ్చారు, తర్వాత రా మనోజ్.
నువ్వేంటిక్కడ?
నాది సేమ్ క్వశ్చన్.
ఇలా కొన్నిసార్లు ఇరుక్కుపోవాల్సి వస్తుంది.
You blocked my number right?
అది ఆ సిమ్ ఇరిగిపోయింది.
ఇంకో నంబర్ నుంచి చేయొచ్చుగా.
లాస్ట్ వీక్ నా ఫోన్ని ఎలకల కొరికి చాలా డ్యామేజ్ చేశాయి.
అవాయిడ్ చేస్తున్నావని తెలుసు.
ఆ చేస్తున్నా. ఇప్పుడేంటి నీకు ఆశ తెలియాలా?
నువ్వు ఫస్ట్ నాతో రా చెప్తా.
రే వదలరా, వదలు, నా కూతురు చేయదులు, వదలరా, రే
మనోజ్ వదులు. నాన్న ప్లీజ్ ప్లీజ్
జీనా వస్తావా రావా?
వదలు, వదలరా.
నేను మాట్లాడతా. నాన్న వదిలే నాన్న.
అయ్యో, ఏమైంది?
రాహుల్ రాహుల్ ప్లీజ్ వదిలే. ప్లీజ్ రాహుల్ టెన్ మినిట్స్ నేను మాట్లాడొస్తా.
రాహుల్ వీడా? నేను ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నా. వెళ్ళొస్తా, బాయ్.
రాహుల్ వాడిని బయటకు పంపించాయి.
బయటికి నడువురా, నడు. ఇక్కడ ఫంక్షన్ చేసుకుంటుంటే నువ్వెవడ్రా మధ్యలో వచ్చి గొడవ చేస్తున్నావు?
మీరు కూర్చోండి బావగారు.
జీనా కావాలరా నీకు?
సిగ్గులేదురా వాడుకొని వదిలేయడానికి?
Thank you, నేను మళ్ళీ కలుస్తా.
జీనా చెప్పు, నేనేం చేద్దాం?
నా కళ్ళ ముందే నా కూతురిని లాక్కెళ్తావరా?
నాన్న ఒక్క నిమిషం ప్లీజ్.
అయ్యో, మీరు కాస్త ఆగండి, అందరూ
అంకుల్ మీరుండండి,
నరికి పోగులు పెడతాను నా కోడక్క.
చూస్తున్నారు. ముందు లోపల రండి.
నేను చూసుకుంటాను. మీరు లోపలికి వెళ్ళండి, నేను చూసుకుంటా మీ సంగతి.
ఇంకోసారి నా ఇంటి కాంపౌండ్లో కనిపిస్తే నరికేస్తా.
ఆంటీ అంకుల్ని తీసుకెళ్ళండి.
ఏవండి, ప్లీజ్ ఆగండి.
ఆంటీ కొన్ని వాటర్ తెచ్చేయండి.
వచ్చిన వాళ్ళందరూ చూస్తున్నారు. ముందు మీరు కాసేపు లోపలికెళ్ళండి.
అంకుల్ ప్లీజ్, జీనా నాకంతా చెప్పింది, నేను తనతో మాట్లాడతా. అందరు లోపలికి వెళ్ళండి.
అసలు ఇక్కడ ఏం జరుగుతుందో నాకు అస్సలు అర్థం కావట్లేదు.
ఆంటీ వెళ్ళండి, పర్లేదు.
మనోజ్ ఇలా చేస్తాడనుకోలేదండి.
అంకుల్ ప్లీజ్ వెళ్ళండి. ఏదో చిన్నప్పటి ఫ్రెండ్షిప్, వాడేదో ప్రేమ అనుకున్నాడు. వాడిని మీరు ముందే కంట్రోల్లో పెట్టాల్సింది. ఇప్పుడు చూడండి ఏమైందో.
జీనా, ఏం జరుగుతుంది? జీనా, నువ్వంటే నాకు చాలా ఇష్టం. నేనేమైనా తప్పు చేశానా? నువ్వు లేకుండా నేను బతకలేను. నన్ను ఇలా వదిలేకు జీనా. నేను నిన్ను చిన్నప్పటి నుంచి లవ్ చేశా, మా అమ్మలా అనుకున్నా. నా దగ్గర డబ్బు లేదని నన్ను వదిలేస్తావా? అదే నా ప్రాబ్లం.
మనోజ్ ఇప్పుడు అదంతా నీకు ఎక్స్ప్లెయిన్ చేయలేను.
మరి నా మీద ఎందుకు అంత ప్రేమ చూపించావు? అది టైంపాసా?
మీరు ఆగండి.
విని
నా అంతటి నేను పోతున్నా. మళ్ళీ నా లైఫ్లోకి నువ్వెందుకు వచ్చావు? డబ్బే అసలు ప్రాబ్లం అయితే నేను సంపాదిస్తా.
ఇందుకే నీకెవరు ఫ్రెండ్స్ లేరు. ఏంటి డబ్బనేదో మాట్లాడుతున్నావు? జీవితంలో ప్రేమ ఒకటే ఉంటే అదే సరిపోద్దనుకుంటున్నావా? ఒక హగ్గిస్తే అదే ప్రేమను ఫిక్స్ అయిపోతావా?
అంకుల్ ప్లీజ్ పదండి.
జీనా ప్లీజ్ ఇలా మాట్లాడుకు.
ఏం చూసి నిన్ను ప్రేమించాలి? నీ ప్రేమతో నాకేమైనా వచ్చిందా? నా లైఫ్ నన్ను ఇలా బ్రతకనివ్వు. నువ్వు అక్కడ ఏం చేసావో తెలుసా నీకు? ఒక ప్రేమే కాదు, అవతల వాళ్ళ స్థాయి కూడా తెలుసుకోవాలి.
ఏంటి జీనా నువ్వేనా ఇలా నాతో మాట్లాడేది? నేను మా నాన్నతో గొడవ పెట్టుకొని నీ దగ్గరికి వచ్చాను.
మీ నాన్న గురించి తెలిస్తే మా వాళ్ళకి మర్యాదలే ఉండవు. మీ అమ్మగారు ఎలా చనిపోయారంటే ఏం చెప్తావు? మీ నాన్న అఫైర్ వల్లే చనిపోయారంటావా?
ప్లీజ్ మనోజ్, నీకు నాకు సెట్ కాదు. అవును, నేను నీతో తిరిగాను, బట్ గత కొద్ది రోజులుగా చూసావుగా, నాకు నీ మీద ఎటువంటి ఫీలింగ్ లేదు. నన్ను వదిలే. పెళ్ళైనా ఇష్టం లేకుండా ఉండలేం. ఇష్టం లేకుండా ఉండమంటావా? ఇక నాకు మొహం చూపించకు, వెళ్ళిపో ఇక్కడి నుంచి. ఇంక లైఫ్లో నేనెప్పుడూ నీ మొహం కూడా చూడాలనుకోవట్లేదు మనోజ్.
నేనేం చచ్చిపోనులే జీనా.
ఇక నాకు మొహం చూపించకు, వెళ్ళిపో ఇక్కడి నుంచి. ఇంక లైఫ్లో నేనెప్పుడూ నీ మొహం కూడా చూడాలనుకోవట్లేదు. ఇంక లైఫ్లో నేనెప్పుడూ నీ మొహం కూడా చూడాలనుకోవట్లేదు.
ఏమైంది నాన్నా?
నాన్న, ఒకసారి నిన్ను హగ్ చేసుకోనా? సారీ
నాన్నా, జీనాతో ఏమైనా గొడవైందా?
I'm sorry నాన్న, నిన్ను ఇందాక చాలా బాధ పెట్టాను.
నువ్వే కదా.
ఆమెన్.
జనరల్గా పక్క రాష్ట్రానికి వెళ్తేనో గిఫ్ట్ తీసుకొస్తారు. నువ్వు గల్ఫ్కి పోయావు, సిగ్గుండాలి. వచ్చేటప్పుడు ఏమైనా తీసుకురావాలని తెలీదారా?
గిఫ్ట్లు ఇక్కడ ఇస్తే బాగోదురా, తీసుకొచ్చాలే, ఇంట్లో ఉన్నాయి.
అబ్బా నమ్మినా.
ఈ శారీలో చాలా బాగున్నావు.
రే ఆ ప్రశాంత్ గడు వైఫ్తో వచ్చాడురా.
హాయ్. నేను కన్ఫెషనల్కి వెళ్తున్నా, నువ్వు వస్తావా?
అరే నాకు కూడా గల్ఫ్ వీసా వచ్చేందుకు నేను రాను, నువ్వు వెళ్ళమ్మా.
రాహుల్ అటు చూడు.
మనోజ్, హాయ్ మనోజ్, ఎలా ఉన్నావు?
Yeah good.
ఇంకా నువ్వు పెళ్లి చేసుకోలేదా?
ఈ త్రీ ఇయర్స్ గల్ఫ్కి వెళ్ళా అందుకే.
ఓ ఓకే ఓకే, తనకు నా మీద కోపం పోయింది. సరే, నాకు చిన్న పనుంది, నేను వెళ్ళొస్తా. Okay bye.
ఏంటి సడన్గా గల్ఫ్కి వెళ్ళిపోయావు?
అది నీ వల్ల అయితే కాదులే, నమ్మావు కదా, నీ వల్లే.
నా మీద కోపం పోయినట్టేనా?
కోపం ఎందుకు, నీకేం కావాలో తెలిసిందిగా. ఫస్ట్లో కొంచెం కోపం వచ్చింది, ఆ తర్వాత లైఫ్ ఏంటో తెలుసుకున్నా, కొన్ని డబ్బులు సంపాదించా.
నువ్వు చాలా మారిపోయావు. గడ్డం మాత్రం అలాగే ఉంచావు. నువ్వంటే నాకప్పుడు ఇష్టమే, ఇప్పుడు ఇష్టమే. కానీ ఆ రోజు కొన్ని ప్రెషర్స్ వల్ల ఆ నిర్ణయం తీసుకోవాల్సొచ్చింది.
పర్లేదు, నేను అర్థం చేసుకున్నా, వెళ్తా ఇంకా.
హా. ఉమ్.
ఆ క్షణం మా మనోజ్ గారు నాకు చాలా గొప్పగా కనిపించాడు. ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన అమ్మాయి వేరే వాడిని పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిందని చంపేసే ఈ రోజుల్లో వీడు మాత్రం జీనాని చిరునవ్వుతో పలకరించాడు. నాకైతే అది సాధారణమైన విషయంలో అనిపించలేదు.
ആറ് മോഷ്ടിക്കരുത്. ഏഴ് മാതാപിതാക്കളെ ബഹുമാനിക്കണം. എട്ടാമത്തേത്.
ఏవండి, ఏమనుకోకపోతే నాకు ఒక జాబ్ కావాలి. మేము ఈ ఊరికి కొత్తగా వచ్చాం.
నాకే సరైన జాబ్ లేక కెరియర్ వేస్ట్ చేసుకుని త్రీ ఇయర్స్ గల్ఫ్కి వెళ్ళి మొన్నే వచ్చా.
మీరు చాలా నిజాయితీగా చెప్పారు.
టెన్షన్ పడకండి, ఫ్రెండ్స్కి చెప్పి నేను కనుక్కుంటా.
ആറ്.
జాబ్ కోసం అంత టెన్షన్ పడాల్సిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్. నీ పేరేంటి? ఏం చేస్తుంటావు?
Manoj, I T job.
ఓ,
నీ పేరు?
రెజీనా.
స్టడీ?
మైసూర్లో బీటెక్ కంప్లీట్ చేశా. నీకు మ్యారేజ్ అయిందా?
నిజంగా చెప్పాలంటే నా గర్ల్ ఫ్రెండ్కి నా గడ్డం నచ్చలేదంట, వదిలేసింది.
Oh, that was crazy.
కానీ నాకు మీ గెడ్డం చాలా నచ్చింది.
ఫైనల్గా మా మనోజ్ గారి లైఫ్ నుండి జీనా పోయినందుకు రెజీనా వచ్చిందే.